హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. చూడండి, ఈరోజు మీకు మగపచ్చాకు మగపచ్చాకు అనేది నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మగపచ్చాకు అనేది ఇలా ఉంటుంది. జూమ్ చేయాలి బాగా, అంటే పెద్ద కనపడుతుంది. మగపచ్చాకు ఇలా ఉంటుంది. దీన్ని మన చిన్నపిల్లలకు, పురుటో బిడ్డలకు అనేది స్నానం చేసేటప్పుడు పొగ సాంబ్రాణి పొగ సాంబ్రాణిగా పెడతారు తలకి. ఏదన్నా కొంచెం వాళ్ళకు పిల్లలు కొంచెం పిసురుగాను అట్టా ఇట్టా ఉంటారు. అట్టేటప్పుడు ఈ పొగ అనేది వేస్తే పోతుందంట. ఇది దీన్ని మనోళ్ళు ఏమంటారంటే మగపచ్చాకు, మగపచ్చి, మగపక్షి అని అంటారు. మగపచ్చి అంటే కొంతమంది తెలుసు, ఆకు ఎలా ఉంటుంది అనేది తెలియదు. అందుకని మీకు చూపిస్తున్నాను. దీని గురించి ఇంకా కొంతమంది బాగా క్లియర్గా నాకు ఇంకా చెప్పటం లేదు. నేను దాని ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.